ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వినాయక చవితి పూజను చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. వినాయకుని పూజ కోసం ఏ ఒక్క వస్తువు కూడా లోటు లేకుండా అన్ని పూజా సామాగ్రి మొత్తం ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజు వినాయక చవితి పండుగ వచ్చింది. ఒక రోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకునే వాళ్ళు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటలు దాటిన తరువాత విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. వినాయక చవితి రోజు గణపతి విగ్రహాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసి పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు తెలుపు రంగులో ఉన్న గణపతి విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఖచ్చితంగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి, లేదా ఏదైనా ఒక చెక్క పీటను అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక పూజకు కావాల్సిన పూజా సామాగ్రి విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా రెండు కొబ్బరికాయలను సిద్ధం చేసుకోవాలి. ఒక కొబ్బరికాయ దేవుడికి నివేదించడానికి, రెండవ కొబ్బరికాయ కలసం ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. వినాయకుని పూజలో ఖచ్చితంగా కలసం ఏర్పాటు చేసుకోవాలి. కలసాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని రూపాయి బిళ్ళలు వేసి రాగి చెంబు పైన కొన్ని మామిడాకులు పెట్టి ఆ మామిడాకుల పైన కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా గణపతి పూజను ప్రారంభించే ముందు కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం ముందు వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే మంచి సువాసన గల అగరవత్తులను సిద్ధం చేసుకోవాలి. ఇక దీపారాధన చేసుకోవడానికి మట్టి ప్రమిదలు కానీ ఇత్తడి కుందులు కానీ సిద్ధం చేసుకోవాలి. అయితే వినాయక పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఏ దీపాలు అయినా సరే వినాయకుని ముందు ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. అలాగే తప్పనిసరిగా ఒక ఎర్రటి వస్త్రాన్ని సిద్ధం చేసుకోవాలి. వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని పీఠం మీద వేసి దాని మీద వినాయకుడిని ప్రతిష్ఠించాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గణపతి పూజలో పత్రికకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఇరవై ఒక్క రకాల పత్రికలను వినాయకుని పూజలో ఉపయోగించాలి. ఇరవై ఒక్క రకాల పత్రికలు దొరకలేని వారు కనీసం మీ పూజలో పదకొండు పత్రికలైనా ఉండాలి. అవి కూడా దొరక్కపోతే ఇరవై ఒక్క గరిక ఆకులను అయినా సమర్పించవచ్చు. వినాయకుడికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. అయితే గణపతి పూజలో పొరపాటున కూడా తులసి ఆకులను ఉపయోగించకూడదు. తులసి మొక్కను వినాయకుడు శపించాడు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఒక్క గణపతి పూజలో మాత్రం తులసి దళాలను ఉపయోగించకూడదు. ఇక పసుపు, కుంకుమ, గంధం, ముద్ద కర్పూరం అలాగే పువ్వులను తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. గణపతికి ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇంకా చెప్పాలంటే వినాయకుడికి మందార పూలు అంటే ఇంకా ఇష్టం.
వినాయక చవితి రోజున వినాయకుడిని మందార పూలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు గణపతిని గన్నేరు పూలతో పూజిస్తే ఈ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. జిల్లేడు పూలతో పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. ఇక గణపతికి తాంబూలం సమర్పించడానికి తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు సిద్ధం చేసుకోండి. గణపతి పూజలో ఖచ్చితంగా పంచామృతాన్ని సమర్పించాలి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె అలాగే పండ్ల ముక్కలను కలిపితే పంచామృతం తయారవుతుంది. ఇక పూజ చేసుకోవడానికి శుభముహూర్తం బుధవారం మధ్యాహ్నం పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ ప్రారంభించాలి. ఇక దీపారాధనలో ఉపయోగించే వత్తులు, నూనెను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ వినాయక చవితి రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీప్రదం. దీంతో మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. పూజకు వాడే వత్తులను బట్టి కూడా పుణ్య ఫలితం లభిస్తుంది. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు పత్తితో తయారు చేసిన వత్తులను వాడుతాము. అయితే తామర వత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి ఇష్టమైన జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి అనుగ్రహం వల్ల అధిక సంపదలు కలిగి దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని వత్తులతో దీపారాధన చెయ్యాలి అనేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపారాధన చెయ్యండి. విపరీతమైన సంపద సిద్ధించాలంటే ఐదు వత్తులతో దీపారాధన చెయ్యండి. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు ఖచ్చితంగా ఉండాలి. అలాగే గారెలు, పాయసం, పాల తాలికలు, పులిహోర ఇలాంటి నైవేద్యాలను సమర్పించండి. గణపతి పూజలో ముఖ్యంగా పదకొండు రకాల నైవేద్యాలు ఉండాలి. పదకొండు నైవేద్యాలు సమర్పించలేని వారు మూడు లేదా ఐదు రకాల నైవేద్యాలను సమర్పించండి. వినాయక చవితి రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణాలు కట్టుకోవాలి. ఇక పూజ కోసం కలసం ఏర్పాటు చేసుకొని ఆ కలసం ముందు ఒక పీటను తయారు చేసుకొని ఆ పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రం వేసి దాంట్లో కొన్ని బియ్యం పోసి దాని మీద గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతి పూజలో ఖచ్చితంగా పాల వెల్లి ఉండాలి. గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించినట్లే. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపంగా పాల వెల్లిని కట్టుకోవాలి. ఈ పాల వెల్లిని గణపతి తలపైన వచ్చేలా కట్టుకోవాలి. ఈ పాల వెల్లికి పసుపు రాసి పువ్వులు చుట్టి అన్ని రకాల పండ్లను వేలాడదీయాలి.
ముఖ్యంగా వినాయక చవితి రోజున మీ పిల్లల పుస్తకాల మీద గంధంతో ఓం అని రాసి పూజలో స్వామివారి ముందు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీ పిల్లలు బాగా చదువుతారు. వినాయక చవితి రోజున మీ పూజ పూర్తయిన తరువాత ఖచ్చితంగా వ్రత కథను చదువుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అక్షింతలను తల మీద వేసుకోవాలి. అయితే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు అని అంటారు. కాబట్టి ఈ రోజున పూజ చేసిన తరువాత అక్షింతలను మన తల మీద వేసుకుంటే పొరపాటున మనం చంద్రుడిని చూసినా సరే ఎలాంటి దోషాలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.